కోరికలే గుర్రాలైతే ఏం జరుగుతుంది? ఈ ప్రశ్న మనకు సుపరిచితమే. వయసు రీత్యా మనిషి ప్రవర్తన, ఆలోచనలు పెను మార్పులకు లోనవుతాయి. అత్యావశ్యకమైన అవసరాల రీత్యా మరియు శరీరంలో హార్మోన్ల యొక్క ప్రకోపం వల్ల ఈ మార్పులు మనిషిలో సహజంగానే వస్తాయి. కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మనిగా చేసిన మమ తెరిగిన దేవత కథ చెప్పాలని ఉంది. దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది. కోరికలే లేకపోతే లక్ష్యాలు లేవు, భగీరథ ప్రయత్నాలు లేవు, నిరీక్షణ లేదు, కలల సౌధాలు లేవు, సంఘర్షణ లేదు, సమ్మోహనం లేదు. మానసిక శారీరక కారణాల వల్ల మనిషి కొన్నిసార్లు అశ్వారూఢుడవుతాడు, అంటే గుర్రం ఎక్కుతాడు. మనం పాడుకున్న చరణంలో ప్రేయసి అనన్య సామాన్యమైన వ్యక్తిత్వాన్ని ప్రేమించే హృదయాన్ని హృదయంగా వ్యక్తీకరించాడు మన కవి. ఇంకొకటి, కోరిక అనే పదం అర్థం, పదార్థం ఎన్నో ఎన్నెన్నో భావాలను భావోద్వేగాలను తెలియజేసే ఒక అందమైన వ్యక్తీకరణ. అదే సమయంలో సంక్లిష్టమైన వైవిధ్యమైన అవసరాల కోసం మనం వాడుకునే అచ్చ తెలుగు పదం కోరిక. శృంగారపరమైన కోరికలు వ్యక్తపరచడానికి కవులు, గాయకులు, నటులు అందమైన పదజాలంతో ముప్పేట దాడి చేశారు ప్రేక్షకుల మీద. కోరి కోరి కాలుతోంది ఈడు ఎందుకో, కోరి కోరి కాలుతోంది ఈడు ఎందుకో, తొలిరేయి వింత హాయిలో ఆవిరేమిటో. కోరి కోరి కాలుతుంది ఈడు ఎందుకో, తొలిరేయి వింత హాయిలో ఆవిరేమిటో. బలమైన కోరిక కాంక్ష, ఆకాంక్ష. వస్తువును, హోదాను, ప్రేమను కావాలనుకోవడం వాంఛ, అంటే బలమైన కోరిక. జ్ఞాన సముపార్జనకు శోధించడం, పరిశోధించడం ఒక తృష్ణ. సామాన్య అర్థంలో కోరికను తీసుకుంటే అనురాగం, ఆవేశం, అభిమానం, అభిలాష, దాహం, ఆకలి ఇవన్నీ తీసుకోవచ్చు మనం. ఘర్షణ చిత్రంలో మన చిత్రగారు ఇళయరాజా గారి సంగీత దర్శకత్వంలో రాగ అనురాగ సమన్విత అద్భుత సాహిత్యం గల ఒక పాటను అమరగానం చేశారు. నిన్ను కోరి వర్ణం వర్ణం సరి సరి కలిపేనే నయనం నయనం, ఉరికిన వాగల్లే తొలకరి కవితల్లే తలపులు కదిలేనే చెలిమది విరిసేనే రవికుల రఘురామ అనుదినము నిన్ను కోరి వర్ణం వర్ణం సరిసరి కలిపేనే నయనం నయనం. ఆనందాన్ని ఇవ్వడంతో పాటు కోరిక మనిషిని లక్ష్యం వైపు నడిపిస్తుంది. అభిరుచి వల్ల, అంటే కోరిక వల్ల మనకు కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇష్టం కలుగుతుంది. ఉదాహరణకి మన ఛాయస్గా మనలో కొందరు గొప్ప రచయిత కావాలని, గాయకుణ్ణి కావాలని, సంగీత విద్వాంసుని కావాలని కోరుకోవడం ఒక ఎక్స్పెక్టెన్సీ, ఒక డిజైర్. అంతర్లీనంగా కోరిక మనిషి యొక్క ఆరాటం, తాపత్రయం, ఉత్సాహం ఈ లక్షణాలన్నిటినీ ప్రసాదిస్తుంది. అంటే కోరిక ఒక హయ్యర్ లెవెల్, హయ్యర్ డిగ్రీ పరాకాష్ఠకు చేరినటువంటి వాంఛ అవుతుంది ఆ సమయంలో.
అతిగా స్పందించే వ్యక్తి అయినా, ముక్కోపి అయినా, అహంభావి అయినా ప్రేమ విషయంలో ప్రియురాలును వేడుకోవడం తప్పదు. ప్రేమను విన్నవించుకోవడం గత్యంతరం లేని పరిస్థితులలో ప్రియుడు చేయడం జరుగుతుంది. సానుకూల ఫలితం వెంటనే రాని పరిస్థితులలో ఇంకా ప్రియుడు సాగిలపడడం, బ్రతిమాలుకోవడం, ఎదుటి వ్యక్తి యొక్క అందచందాల మధుర మకరంద మనోహర సౌందర్యాన్ని అదే పనిగా పొగడడం, ప్రస్తుతించడం, ఈ క్రమంలో కవిగా మారతాడు మన ప్రేమికుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియురాలుని ఒప్పించడానికి నానా తంటాలు పడతాడు. ఇంకా ప్రేమికుడు భావుకుడైతే అప్రయత్నంగా తనలోని ఎన్నో రాగరంజితమైన సున్నితమైన భావాలను శుతిమెత్తని మనసుతో అతిశయోక్తి అలంకారాన్ని ఆలాపిస్తాడు, గుక్క తిప్పుకోకుండా. కలల్లో ఊహల్లో ఉక్కిరి బిక్కిరి అవుతాడు. బంగారు గాజులు చిత్రంలో దాశరథి గారు రాసిన ఒక మధురమైనటువంటి గీతం సరళమైన పదజాలంతో పండిత పామరులను విశేషంగా ఆకర్షించింది. విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక. నల్లని నీ కురులలో తెల తెల్లని సిరిమల్లెనై, నల్లని నీ కురులలో తెల తెల్లని సిరిమల్లెనై, పరిమళాలు చిలుకుతూ నే పరవశించిపోనా, విన్నవించుకోనా చిన్న కోరిక. వెచ్చని నీ కౌగిట పవళించిన నవవీణనై, వెచ్చని నీ కౌగిట పవలించిన నవవీణనై, రాగమే అనురాగమై నీ మనసు నిండిపోనా, విన్నవించుకోనా చిన్న కోరిక. తీయని నీ పెదవిపై చెలరేగిన ఒక పాటనై, తీయని నీ పెదవిపై చెలరేగిన ఒక పాటనై, అందరాని నీలి నింగి అంచులందుకోనా విన్నవించుకోనా చిన్న కోరిక. చల్లని నీ చూపులే తెలివెన్నెలై విరబూయగా, చల్లని నీ చూపులే తెలివెన్నెలై విరబూయగా, కలువనై నీ చెలియనై నీ కన్నులదు వెలిగేనా విన్నవించుకోనా చిన్న కోరిక. ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక విన్నవించుకోనా చిన్న కోరిక. గతంలో వచ్చిన సినిమాలలో ముఖ్యంగా పౌరాణిక, జానపద, చారిత్రక చిత్రాలలోని పాటలు ఎన్నో నైసిటీస్ను లిటరేచర్ పరంగా కలిగి ఉన్నాయి. ఆ గ్రేట్నెస్, ఆ గ్రాండియర్ చెప్పనలవి కాదు. ఈ గీతాల సాహిత్యం అనితర సాధ్యంగా, గంభీరంగా, అర్థవంతంగా, సుతారమైన శుతిమెత్తని భావాలను అద్భుతంగా ప్రస్ఫుటం చేసే. అభిరుచి కలిగిన మిత్రులు కొద్ది పాటి ప్రయత్నంతో ఈ గీతాలను పరిశీలించి సొంతం చేసుకుంటే జీవితంలో మరపురాని మధురమైన అనుభూతులు, జ్ఞాపకాలు ఇట్టే మిగిలిపోతాయి. శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ పాండవీయం, పాండవ వనవాసం, గులేబకావలి కథ, ఏకవీర, బొబ్బిలి యుద్ధం, ఈ చిత్రాలన్నీ ఈ కోవకు చెందినాయి. అంటే ఆ కోణంలో ఆనందించడానికి, సాహితీ సంగీత గాన ప్రభలను దర్శించడానికి మంచి అవకాశాలను ఇచ్చాయి.
మనసులోని కోరిక తెలుసు నీకు ప్రేమిక, మనసులోని కోరిక, మనసులోని కోరిక తెలుసు ప్రేమ మాలిక, మనసులోని కోరిక. ప్రియుని పటము పాడుట వింత వింత వేడుక, ప్రియుని పటము పాడుట వింత వింత వేడుక. ఆ పడతి చేతి మహిమ వలన, పడతి చేతి మహిమ వలన పటము పాడే గీతికా, మనసులోని కోరిక తెలుసు ప్రేమ మాలిక, మనసులోని కోరిక. చెలియ నీదు ప్రేమయే విలువలేని కానుక, చెలియ నీదు ప్రేమయే విలువలేని కానుక. మనసు తీర హాయి హాయి, మనసు తీర హాయి హాయి, మనసు ధాకధానిక, మనసులోని కోరిక తెలుసు నీకు ప్రేమిక, మనసులోని కోరిక. భీష్మ చిత్రంలో ఒక గొప్ప యుగలగీతం ఇది.
మనసులోని కోరికను తెలియజేసే ఈ అందమైన పాటను సుశీలమ్మ పిబి శ్రీనివాస్ గారితో కలిసి అద్భుతంగా పాడారు. ప్రేమికుల మానసిక సౌందర్యాన్ని అందంగా అందించిన ఒక మంచి పాట ఇది. తన్మయత్వం చెందాల్సిందే, తాదాత్మ్యం పొందాల్సిందే. మరొక మంచి సబ్జెక్ట్తో, మధురమైన యుగల గీతాలతో మనం ఈ వీడియోల పరంపరను కొనసాగిద్దాం. మళ్ళీ కలుస్తాను మిత్రులారా. బాయ్.